హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మనం గార్డెన్లో కొన్ని పువ్వులు తెంపుకొని మనం మల్లె చెట్టుకి airlayering అయితే రెండు పద్ధతుల ద్వారా చేసుకున్నాము. ఒకటి మొత్తం కోకోపీట్ తోటి, ఇంకొకటేమో మట్టితోటి. అవి కూడా ఏ విధంగా వచ్చినాయని చూసి నాటుకుందాము. ముందైతే ఈ పువ్వులు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా లిల్లీ మొక్కకు కూడా పువ్వులు అయిపోయినాయి కదా, ఆ స్టెమ్ కట్ చేసుకుంటే మనకి కొత్తది వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కొంచెం వర్మి కంపోస్ట్ ఇచ్చేద్దాం. అట్లాగే ఇప్పుడైతే ఈ కొమ్మలన్నీ కట్ చేసుకున్నాను, మళ్ళీ airlayering చేసుకున్నవి. ఇప్పుడైతే కనకాంబరాలు చూడండి, మనకి వైట్ కలర్ పెస్ట్ వచ్చిన ఉండే కదా, అదంతా కూడా పోయి మనము బూడిద వేసినాక మళ్ళీ పువ్వులు చూడండి ఎన్ని వచ్చినాయి. బూడిద ఏంటంటే మనకి పెస్ట్ కంట్రోల్ లాగా ఉంటుంది, ఇంకొకటి మనకి కాల్షియం అందుతుంది మొక్కకు మంచిగా, ఫెర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ రెండులాగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా మనము వంటింట్లో వాటితోటి ఈ ఇలాంటివన్నీ కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మనకు మొక్కలంటే ఇష్టం ఉంటుంది. ఇలా ఈజీ గార్డెనింగ్ అయితే కొంచెం శ్రమతో కూడుకున్నవి అయినా కానీ మనం ఇక పువ్వులు కొనే పని లేకుండా ఇట్లా ఎప్పటికప్పుడైతే ఏదో ఒకటైతే ఇస్తూ ఉన్నామనుకోండి, వాటికి వారానికి ఒకసారి ఏదో ఒకటైతే ఇస్తూ ఉండాలి. ఈ పువ్వులు తీసిన తర్వాత కంకులు ఉన్నాయి కదా కనకాంబరవి, అవన్నీ కూడా మనము అదే కంటైనర్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఎండిపోయినవి కూడా తీసేస్తూ దానికి బి కనీసానికి బియ్యం కడిగిన వాటర్ అయినా ఇస్తుంటేనే ఇట్లా రెండు రోజులకు ఒకసారి మీకు గిన్నె నిండుతుంది పువ్వులు. చూడండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెంపి రెండు రోజులు అయింది. తెల్ల పురుగు వచ్చిన ఆకులు తీసేసినాము. మొక్కలు కూడా ఎక్కడ వాడిపోయినట్టు అనిపిస్తున్నాయా మీకు కదా? ప్రతి మాట కూడా షేర్ చేసుకోండి, ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి. ఈ పూల గురించి పూర్తి వివరాలు అయితే ఇస్తాను. ఇవన్నీ కూడా మేము ఊర్లో కట్టెల పొయ్యి ఉంటుండే, ఊరు వెళ్ళినప్పుడు మీకు మొక్కలు కూడా చూపించాను కదా, వాటన్నిటికీ కూడా ఇట్లా పొయ్యిలో ఎత్తిన బూడిద వేసి, ఇంకా వాకిల్లో పేడ సానిపేస్తాం కదా, అవి వేస్తేనే అసలు మూరలు మూరలు పువ్వులు చాలా బాగా భూమి పైన అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తాయి. ఇక మన కంటైనర్లు అంటే మనం ఇచ్చే బలాన్ని బట్టి అవి ఇంత మట్టుకు వస్తున్నాయి. ఇది కూడా సంతోషమే కదా, చాలా బాగా అయితే వస్తున్నాయి. ఈ సన్నజాజి కూడా ఇంకా ప్రూనింగ్ చేసిన తర్వాత మనకు పువ్వులు కొంచెం తగ్గినాయి. మనకి ఇది కవర్ కావడానికి మళ్ళీ ఒక నెల టైం అయితే పడుతుంది. కిందికించి కూడా అంత చిగుళ్ళన్నీ కొత్త కొత్తగా వస్తున్నాయి. ఇంట్లోనే తమలపాకు ఇవి రెండు అయితే ఉన్నాయి. మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేసేసినాం కదా మనము. ఇప్పుడైతే మన గార్డెన్లో ఒక మొత్తం ఐదారు రకాల మల్లె పువ్వులు అయితే ఉన్నాయి. సన్నజాజి, బుష్ వెరైటీ వీరాజాజి, బొండు మల్లె, కాగడ మల్లె, ఇంకొకటి రోజా మల్లె అంటారు కదా, చిన్న చిన్నగా బటన్ రోజులాగా ఉంటుంది. అది నీళ్ళలో పెట్టినాను, ఇంకా రెండు నెలలు చూసి దాన్ని కూడా మారుస్తాను. అది ఎదుగుదల సరిగ్గా లేదు దానికి.
అది మార్చేటప్పుడు కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా చేస్తాను అనేది. ఇంక ఈ పువ్వులన్నీ కూడా సీడ్స్ కోసం ఉంచేసిన. ఇంకా ఈ మొక్క చూసిర్రు కదా, మనం అరటిపండు తొక్కలతోటి ఉల్లిపాయ పొట్టుతోటి కూడా మనం ఇవి చేసుకున్నాం కదా, మొగ్గలు అయితే స్టార్ట్ అయినాయి. ఇలాంటివి ఒక రెండు మూడు మొక్కలు, ఒక్కొక్క మొక్క రెండేసిగా పెట్టుకుంటాను నేను. వాటి నుంచి కొమ్మలు కట్ చేసి మనకి పువ్వులు ఈ కనకాంబరాలు మల్లెపూలు ఇవి ఏంటంటే ఒక ఐదారు మొక్కలు ఉంటేనే మనకు సరిపోయినన్ని పువ్వులు వస్తాయి. ఇట్లా పెద్ద పువ్వులు అయితే దేవుడికి పెట్టుకోవడానికైనా ఇట్లా మనకైనా కానీ ఒక రెండు మొక్కలు ఉంటే సరిపోతాయి. కానీ సన్న పువ్వులు ఉంటాయి కదా, కనకాంబరాలు మల్లె జాతికి చెందిన ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటేనే మనకి నిండుగా ఉంటుంది, మాల కూడా పెద్దగా అవుతుంది. చూడండి, గులాబీ వారం పది రోజుల నుంచి చెట్టు పైనే ఉంచిన, తెంపాలనిపించలేదు. ఇంక ఇప్పుడైతే తీసేసిన, మళ్ళీ కొత్త చిన్న మొగ్గలు వస్తున్నాయి. ఈ విధంగా అయితే హార్వెస్ట్ అయిపోయిందండి. ఇంకా గ్రేప్స్ కూడా మీకు గుత్తిలాగా చూపిద్దాం అనుకుంటున్నాను కానీ పిట్టలు అస్సలు ఉంచుతలేదు. మా పిల్లలు కూడా పైకి వచ్చినప్పుడు ఆ నల్లగైనవి అన్నీ కూడా తినేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే కొంచెం ఉంటే తీస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈ కొమ్మలు ఇవి కట్ చేసిన కదా ఇంతకుముందు airlayering చేసినవి, ఇవి చేసి కూడా మనము దాదాపుగా ఒక రెండు నెలలు అవుతుంది. సరేలే నాటుదాం నాటుదాం అంటే ఇంకా అట్లా టైం సరిపోలేదు. ఇంక ఇప్పుడైతే నాటుతున్నాను. ఇదంతా కూడా కొబ్బరి పొట్టు ఉంటుంది కదా, కోకోపీట్, అందులో నాటిన వేళ్ళు ఏ విధంగా వచ్చినాయని చూద్దాము. ఒకటి మట్టితోటి మరొకటి ఇట్లా కోకోపీట్ తోటి రెండు ప్రయోగాలు అయితే చేసినండి. అబ్బా వేళ్ళు అయితే సూపర్గా వచ్చినాయి. ఇలాంటివి చేసినప్పుడే కదా సంతోషంగా అనిపిస్తుంది. ఇది ఒక ఇప్పుడు మన దగ్గర ఈ కంటైనర్స్ ఇవే ఉన్నాయి కదా, ఈ డబ్బాలలో కంపోస్ట్ చేసి పెట్టిన, ఇందులో నాటుకుందాము, తర్వాత అయితే మార్చుకుందాము. ఈ నాటుకున్నాక ఈ ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ మనకి వీటికి మొగ్గలు కూడా స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ అయితే ఇవి నాటుకొని తర్వాత ఆకులు తీసేస్తాను రెండు రోజుల తర్వాత. ఫస్ట్ ఇది అతకాలి కదా మనకి. చూడండి ఇట్లా ఏంటంటే మనం కొన్న వాటికంటే కూడా ఒక్క మొక్క ఉందనుకోండి ఇట్లా రెట్టింపు అయితే చేసుకోవచ్చు. ఇందులో రెండు మొక్కలలో ఒకటి మనం ఉంచుకుందాం, ఒకటి ఎవరికైనా ఇద్దాము. మా ఫ్రెండ్ కూడా అడిగింది, తనకైతే ఇస్తాను. ఇది మట్టితోటండి, చూడండి అది ఎంత లూజ్గా వచ్చింది, ఇది అంత బిగుసుకపోయినట్టుంది చూడండి. మరి వేళ్ళు ఎట్లా వచ్చాయో దీనికి. మొక్క అయితే హెల్తీగానే కనిపిస్తుంది, కానీ వేళ్ళు ఎట్లా వచ్చినాయో ఏమో మరి చూద్దాం. అయ్యో సరిగా రాలేవు కదండి. చూడండి ఒకటే ఒక వేరు వచ్చింది, అది కూడా. ఇది కూడా నాటైతే చూద్దాము ఎంత బతుకుతుందో మరి.
ఏంటంటే మీరు కూడా ఇప్పుడు దీన్ని బట్టి airlayering చేసేటప్పుడు కంపల్సరీ మట్టి కంటే కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ కోకోపీట్కి ఇవ్వండి. కోకోపీట్ మనకు మల్చింగ్లో ఉపయోగపడుతుంది. ఇట్లా మొక్కలు నాటుకోవడానికి, మనకి విత్తనాలు నాటుకోవడానికి, ఇట్లా airlayering చేసుకోవడానికి చాలా రకాలుగా అయితే కోకోపీట్లో మంచి ఫెర్టిలైజర్స్ కూడా ఉంటాయండి, మంచి పోషకాలు కూడా ఉంటాయి. మట్టి కూడా ఏంటంటే మనకి అది తడి అందదు కదా, అందువల్ల బిగుసుకపోయింది. వర్షాకాలంలో అయితే మట్టిలో అయినా కానీ బాగానే వస్తుంది. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఇంత ఎండల్లో కూడా ఇవి వచ్చాయంటే ఆశ్చర్యంగానే ఉంటుంది. ఇంకా పైనుంచి మనం తయారు చేసుకున్న కొంచెం వర్మీ కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చూడండి. అన్ని ఎరువులు కూడా మన ఇంట్లో ఉండే వ్యర్థ పదార్థాలతోటే తయారు చేస్తూ ఇస్తాను. ఈజీగా అయితే ఈ గార్డెనింగ్ అయితే చేస్తున్నానండి. చూడండి, ఇవి రెండు కూడా ఈ విధంగా నాటేసిన. ఇంకా ఇక్కడ కొన్ని మొగ్గలు అయితే వచ్చినాయి, రెండు మూడు రెండు మూడు వస్తున్నాయి. ఇంకొకసారి ఆకులు తీసేసి మళ్ళీ దీనికి కొంచెం వర్మీ కంపోస్ట్ అయితే ఇద్దాము. ఇట్లా ఈ విధంగా అయితే గార్డెనింగ్ అయితే మనము పడేసేవన్నీ కూడా నీళ్ళల్లో కొంచెం పుల్లటి మజ్జిగ వేసి ఇచ్చినట్టయితే అవి పువ్వులు కూడా ఇంత మంచిగా విచ్చుకుంటాయి. పెద్ద సైజులో కూడా వచ్చినాయి చూడండి. ఇది బొండు మల్లె అంటారు అనుకుంటా.
ఇవి రెండు మూడు.
పువ్వులు వచ్చినా కానీ మనకి ఎంతో వాసనతోటి అయితే నిండిపోతూ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఈ మొగ్గలు చిన్నవి సైడ్కు ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఒక పువ్వు తీసుకోవచ్చు. లేకపోతే అవి విచ్చుకున్నాయి ఉంటే ఆడికి స్టెమ్ కట్ చేసుకుంటే మనకి సెకండ్ హార్వెస్ట్లో ఇంకా గుత్తులు గుత్తులుగా వస్తాయి. అక్కడ నుంచి రెండు మూడు బ్రాంచెస్ వచ్చి వస్తాయి. ఇట్లా పువ్వు వరకే తీయకుండా మనం అట్లా అదైతే చూసుకున్నాం అనుకోండి, చాలా బాగా పువ్వులు అయితే వస్తాయి. ఇంకా ఇప్పుడిప్పుడే మనకి ఈ పూలన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఒక మొక్కకి అయిపోగానే ఒక మొక్కకి మనకి ఈ విధంగా అయితే వస్తూ ఉంటాయి. దీని తర్వాత మనకి నెక్స్ట్కి ఈ విరజాజి పూలు అయితే వస్తాయండి. మొగ్గలు అయితే చెట్టు నిండా ఉన్నాయి. అవి ఇప్పుడు రెండేసి పువ్వులే వస్తున్నాయి సాయంత్రం పూట, కానీ చాలా స్మెల్ అయితే ఉందండి. ఇలా ఉందండి మన గార్డెనింగ్ పూల విశేషాలు. ఉంటాను, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening. Video నచ్చితే లైక్ చేయండి.